చించత్కాంచనవర్ణాభాం అంచద్భక్తమనోరమాం స్వంతస్థాంచితచిద్రూపాం నౌమి చుంచన కోటికాం. శ్రీ భువనేశ్వరి నమః. శ్రీ నారసింహ గురుస్థానంలో శ్రీమాతృసేవలో 84 సంవత్సరం నుండి శ్రీ నారసింహ మాత వారి చేతుల మీదుగా ప్రతిష్ఠించినటువంటి యొక్క భువనేశ్వరి సన్నిధిలో ఇప్పటి వరకు ప్రతి నెల ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఒక మూడవ తరం నడుస్తూ ఉంది. ఇక్కడ ఈ ఆషాఢ మాసంలో వారాహి ఉత్సవాల సందర్భంగా కోటి కుంకుమార్చన సంకల్పం చేయడం జరిగింది. చుంచనకోటలో ఆరంభం చేసి మిగతా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం వరకు సువాశ్రీలు మూలమంత్ర ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రమే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసి మళ్ళీ ఆషాఢ శుద్ధ అష్టమి వరకు ఆ కుంకుమను వాడుకోకుండా తీసుకొని అమ్మవారి స్థానానికి వచ్చి అమ్మవారిపై అభిషేకాన్ని చేసి ఆ కుంకుమతో ఆ ప్రసాదాన్ని స్వీకరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆరంభం చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క అమ్మవారి సత్కార్యంలో సువాసినీలు లలితా సహస్రనామాలతో మాత్రమే చేయడము, అందరూ ఉపదేశం లేని వాళ్ళు చేయడానికి వీలు లేదు. ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమంలో అమ్మవారి సేవను పాలు పంచుకొని తరించాల్సిందిగా శ్రీ నారసింహ గురుస్థానం వారు విషయాన్ని గమనించగలరని తెలుపుతున్నాము. ఇట్లు నారసింహ గురుస్థానం, చుంచనకోట.